నర్మదకు అడ్డంగా దొరికిపోయిన భాగ్యం శ్రీవల్లి మోసం చేసిందని తెలుసుకున్న చందు రామరాజు. ఇంతకు ఏం జరిగింది అసలు? నర్మదకు అడ్డంగా దొరికిపోవడం ఏంటి భాగ్యం? మరి శ్రీవల్లి మోసం చేసిందన్న విషయం ఎలా తెలుసుకున్నాడు చందు రామరాజు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొ మొత్తానికైతే ఇంకా భాగ్యం సరైన సమయానికి వచ్చి తన కూతురు పుట్టినరోజుకి ప్రతిరోజు ప్రతిసారి అర్ధరాత్రి పన్నెండు గంటలకి విష్ చేయడం అలవాటు కాబట్టి ఆ అలవాటు ప్రకారమే పొరపాటున ఈ ఇంటికి వెళ్ళబోయి ఆ ఇంటికి వెళ్ళాడు అంటూ ఇంకా భాగ్యం అయితే కవర్ చేస్తుంది. కానీ నర్మదకి ఎందుకో అనుమానంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఇంటికి వచ్చి పట్టుకున్నవాడు ఈ దొంగోడే కదా, మరి ఆ ఇంట్లోకి వెళ్ళాడు, మరి ఈ ఇంటికి వచ్చిన దొంగోడు అక్కడికి వెళ్ళడం ఏంటి? వల్లి దగ్గర ఉన్న తాళాలు కాస్త ఆ దొంగోడు దగ్గర దొరకడం ఏంటి? వల్లి ఎప్పుడూ తాళాలు తన దగ్గరే పెట్టుకుంటుంది కదా, దొంగోడు గదిలోకి వెళ్ళి మరీ తాళాలు తీసుకున్నాడంటే ఈ ఇంటి గురించి అంతా తెలుసుంటుంది. అత్తయ్య గారి దగ్గర తాళాలు లేవు, వల్లి దగ్గర తాళాలు ఉన్నాయన్న విషయం దొంగోడుకు తెలుసు కాబట్టే కావాలని వెళ్ళాడు. అంటే దొంగోడు కాదు, వచ్చింది వల్లి వాళ్ళ నాన్నే అని అనుకుంటూనే వెనక్కి వచ్చేసరికి అమ్మయ్య గండం గట్టెక్కింది, ఎవరికి ఎలాంటి అనుమానం రాలేదు, వల్లి పుట్టినరోజని చెప్పి మొత్తానికైతే తప్పించుకున్నాను అని అను.
మరి వల్లి చూడడంతో చెప్పాలి కదా, చెప్పలేదు. పోనీ టెన్షన్లో చెప్పలేదు. మరి మన ఇంట్లోకి వచ్చిన దొంగ ఎవరు బాబాయ్? నువ్వు దొంగని పట్టుకున్నావు కదా, దొంగ హైట్ ఎలా ఎంతుంది, హైటు వెయిటు ఎంతుంటాడు, దొంగ బాగా పొడవైనవాడా పొట్టివాడా అని చెప్పాను. కానీ కొంచెం అటు ఇటుగా ఈ మనిషిలాగే ఉన్నాడు కదమ్మా, మనిద్దరం పట్టుకున్నాం కదా, అతను అప్పుడు ఒంటి మీద ఏముంది బాబాయ్ అనగానే షర్ట్ అయితే ఏం దొరకలేదు కానీ ఇలాగే బనేలు దొరికింది బాబాయ్ అని చెప్పనేసరికి, అంటే ఏంటి బాబాయ్ దాని అర్థం ఏంటి అంటే అతను పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి రాలేదు, దొంగతనానికే వచ్చాడు. లేదంటే ఎప్పుడూ తన దగ్గరే పెట్టుకునే ఇంటి తాళాలు గుర్తు దొంగోడి దగ్గర ఎందుకుంది? దొంగోడిని పట్టుకునే ప్రయత్నంలోనే మనం ఆ ఇంటి తాళాలు అక్కడే పడేసి పోయాడు అని చెప్పనేసరికి, ఏంటమ్మా వల్లి ఏం మాట్లాడు ప్రేమ సారీ నర్మద ఏం మాట్లాడుతున్నావు, నోటికి ఎంత మాట పడితే అంత మాట అనేయడమేనా అనగాని, ఎందుకు కంగారు పిన్ని గారు, ఈరోజు వల్లి పుట్టినరోజా? అత్తయ్య గారండి వల్లి యొక్క జాతకం పెళ్ళప్పుడు ఇచ్చే ఉంటారు కదా అని చెప్పాను కానీ ఇచ్చారమ్మా ప్రేమ అని చెప్పనేసరికి, అయితే ఒక్కసారి ఆ జాతకం తీసుకురండి అని చెప్పనేసరికి లోపలికి వెళ్ళి జాతకం కాస్త తీసుకొస్తుంది. అందులో వల్లి యొక్క పుట్టినరోజు ఏ రోజని రాసుంది అత్తయ్య గారు అని చెప్పాను కానీ జనవరి నెల అని రాసుంది అనగానే, మరి ఇది ఏ నెల? ఆగస్ట్ నెల. అంటే జనవరి నెలలో ఒకసారి, ఆగస్ట్ నెలలో ఒకసారి, లేక నెలకోసారి పుట్టినరోజులు జరిపిస్తారా ఏంటి? కూతురు పుట్టినరోజుకి అక్కడి నుంచి ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చేసారా? మీ కారేది బాబాయ్ గారు? కారు పోని డ్రైవర్ తీసుకువెళ్ళిపోయాడు. కానీ మీరు పుట్టినరోజు ఎలా చెప్తారు? చేత్తో చెప్తే సరిపోతుందా? ఒక కేక్ తెచ్చి కట్ చేయించి ఏదో ఒక రకంగా సెలబ్రేట్ చేస్తారు కదా. అట్లీస్ట్ ఒక ఫ్లవర్ బుకే అయినా ఇచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తారు. మీరు ఏం చెప్పకుండా అర్ధరాత్రి మా ఇంటి కట్టిన వెనకాల దాక్కుని మేము పట్టుకునే సమయానికి మమ్మల్ని తోసేసి మరీ పారిపోయారు. మీరు అప్పుడే చెప్పొచ్చు కదా నేను దొంగని కాదు, వల్లికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చాను అన్న విషయం. మరి అప్పుడెందుకు చెప్పలేదు బాబాయ్ గారు అని చెప్పనేసరికి, అది అది మీరంతా పట్టుకునేసరికి అనగానే మేము పట్టుకునేసరికి మీరు కంగారులో మర్చిపోయారా? అలా ఎలా మర్చిపోతారు? ఏం మీకు ఆ మాత్రం గుర్తుండదా? కంగారులో ఎందుకు మర్చిపోతారు అంటే మీరు నిజంగా దొంగతనానికే వచ్చారా? దొంగతనానికి వచ్చారు కాబట్టి దొరికిపోయాను అన్న కంగారులో చేశారా? ఇదంతా కాదు మామయ్య గారు, అసలు రాత్రి మన ఇంటికి పోలీసులు వచ్చారు కదా, ఆ పోలీసులు ఓ సారీ దొంగోడు వచ్చాడు కదా, ఆ దొంగోడు ఎవడన్న విషయం తెలుస్తుంది, ఒక్కసారి పోలీసుల్ని పిలిపించండి అని చెప్పనేసరికి పిలిపించండి అనగానే పిలిపిస్తే ఎక్కడ వీళ్ళ గుట్టు బయటపడిపోతుందో. అచ్చిబాబో ఏం మాట్లాడుతున్నావు నర్మదా అనగానే వల్లి అక్క నువ్వు సైలెంట్గా ఉంటే బాగుంటుంది, రాత్రి నుంచి నిన్ను గమనిస్తూనే ఉన్నాను, నీకు తాళాలు ఇవ్వకముందు నుంచి టెన్షన్ పడుతూనే ఉన్నావు, నీ తండ్రే ఈ ఇంటికి దొంగతనానికి వచ్చాడని నేను నిరూపిస్తాను అని చెప్పనేసరికి అచ్చిబాబోయ్ ఎలా నిరూపిస్తుంది, ఏం ఆధారాలున్నాయి, అయ్య బాబోయ్ నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే చెప్పక నిరూపించమంటావా అని చెప్పనేసరికి ఏంటి మామయ్య గారు ఎలా మా అమ్మ నాన్న